వచ్చింది, ప్రజలు ఆశీర్వదించినారు, కూటమి వచ్చింది. సరే, సర్వేపల్లి నియోజకవర్గం పరిస్థితి అయితే దారుణాలన్నీ ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి పోలీసు విచారణలో అన్నీ బట్టబయలు అవుతున్నాయి. బట్ వాళ్ళు మాట్లాడే తీరైతే అర్థం పర్థం లేకుండా ఉంది. నా కాకాని ఎంత తెలివిగలడంటే ఇప్పటికి ఫార్టీ సెవెన్ డేస్ అయింది లోపలికి పోయి, ఒక్క ఇంటికి నడిచిందా? ఒక మీసాల ఇంటికి నడవలేదు, పైన ఇంటికి నడ నా నేనేమో ఇప్పటికి మూడు సార్లు రంగు వేసుకున్నా. ఆయనకి జైల్లో రంగులీరు, రంగు ఇవ్వకుండా ఎంట్రుకు నడవకుండా ఎట్టుంది? ఆయన ఏమన్నా పదహారేళ్ల బాలుడా? ఆయన ఎంత అరవై ఐదు ఎంత ఉండా? అరవై ఐదేళ్ల కుర్రోడికి ఎంట్రుకలు నడవకుండా జైల్లో ట్రీట్మెంట్ వస్తుందా, బయటకు వచ్చినప్పుడు వస్తుందో మాకైతే అర్థం కాదు. అంత ఈవెన్ జైళ్ళని కూడా మరిపించగలిగిన టాలెంట్ ఉండేవాడు. సరే, ఈరోజు నేనేమంటానంటే ఒక్కటి అక్రమ కేసులు అక్రమ కేసులని ఆయన మీడియాలో రాస్తున్నారు, కొంతమంది నాయకులు అంటున్నారు. ఒక్క కేసు చెప్పమనండి, అక్రమ కేసు ఒక్కటి చెప్పనండి. ఇంకా ఎన్ని పాపాలు చేసినారు మీరు? ఈరోజు కేసుల్లో లేనివి ఎన్ని పాపాలు చేసినారు? దురదృష్టం ఇటువంటి ఇటువంటి నాయకులు ప్రజా జీవితంలో ఉండటం అన్ఫార్చునేట్. ప్రజల జీవితంలోకి వచ్చి ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకి సాయం చేయాలా, వీలైన శక్తి ఉన్నంత వరకు సాయం చేయాలా. అది కాకుండా నువ్వు ఎంతసేపు నీ స్వార్థం ఎట సంపాదించుకోవాలా, అది తప్ప మరొకటి లేదు. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కాకాణి గోవర్ధన్ రెడ్డి మంత్రిగా, కాకాణి గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా వైసీపీ ప్రభుత్వంలో నీ జీవానికి నీ జీవానికి రెవెన్యూ ఎక్సైజ్ ఎంతమంది సస్పెండ్ అయినారు మీ టైంలో? మేము అపోజిషన్లో ఉన్నాం, మీ టైంలో ఎంతమంది సస్పెండ్ అయినారు? ఒక స్వాతినా, ఒక ప్రసాద, ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంటా, రెవెన్యూ డిపార్ట్మెంటా, ఎంతమంది జైలుకి పోయినారు? మీ గవర్నమెంట్లో జైలుకి పోయింది కూడా నా వల్లేనా? చెప్పండి. నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. అందుకే నేను చెప్తాను, భగవంతుడు ఉన్నాడు. మా వాళ్ళని ఎంతమందిని జైలుకి పంపించావు? ఎంతమందిని పంపించావు? ఊరికి ఐదు మంది, ఊరికి పది మందిని పంపించావు. ఏం పాపం చేశారని వందల ఎకరాలు బీళ్ళు పెట్టించావు, రికార్డులు మార్పించావు. ఇవన్నీ చేసిన పాపాలు. ఒక్క ఒక్క మరుపూర్లో ఒక కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు, మరో కుటుంబానికి ఇరవై ఇరవై ఆరు ఎకరాలు, యాభై ఏడు ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు.
ఇవన్నీ దుర్మార్గాలు. పేదోళ్ళకి అన్యాయం చేసి నువ్వు నీ మంది బలిసిపోవాలా, అందరూ మిగతా వాళ్ళందరూ అలిసిపోవాలా. అందుకని ఈరోజు అందుకే నేను చెప్పింది, న్యాయస్థానాలు ఉన్నాయి, పైన దేవుడు ఉన్నాడు. అను చేసిన తప్పులు పాపాలకు అనుభవించక తప్పదు. అంతకుమించి మేమేదో మేమేదో చేస్తే ఆయన ఈరోజు కేసులు పెట్టారు అని అంటే అన్న వసు విచారణలో బ్యాంక్ అకౌంట్ నుంచి తన కుమార్తె అకౌంట్లోకి ఒక డెబ్బై లక్షలు పోయింది. ఆ వ్యక్తి అకౌంట్లో పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. పది కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. విచారణలో ఏమంటాడు? నాకేం సంబంధం, నా కూతురికి పెళ్ళి అయిపోయింది. మీ కుమార్తెకి పెళ్ళి అయిపోతే మీ కుమార్తె మీ ఇంట్లో ఉంది, మీ కుమార్తె పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇస్తుంది, మీ కుమార్తె డమ్మీగా పోటీ చేసింది. అంటే డబ్బుల దగ్గరికి వచ్చేటప్పటికి నా కూతురుతో కూడా నాకు సంబంధం లేదని చెప్పే అటువంటి ప్రబుద్ధుడు ఈరోజు జైల్లో ఉన్నాడు. ఆయన ఫస్ట్ నా మీద ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు.